పేరట మీ అందరికీ షలోం. బాగున్నారా? మరొక శుభోదయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మీ మీ గృహంలోనే వేకువజామునే లేచి దేవునితో దేవుని సన్నిధిలో మీ దినాన్ని ప్రారంభించాలి అని ఆశతో మీరు చూపిస్తున్న శ్రద్ధను బట్టి మీకు ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. దేవుడు ఈ దినమంతా మీకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు నేను అందించే సందేశం పిలవని పిలుపు. ఏమిటది? పిలవని పిలుపు. పిలవకుండానే వచ్చిన ఒక వ్యక్తి గురించి మీతో పంచుకోవాలి ఆశపడుతున్నాను. రైట్, రండి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండవ వచనము. విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. సొలొమోనుకున్న జ్ఞానమును గూర్చి పదిహేను వందల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఒక దేశాన్ని పరిపాలించే రాణి విన్నదట. చూడలా, కేవలము విన్నదట. వాస్తవంగా ఈ షీబా దేశపు రాణి పిలవకుండానే తాను వచ్చింది. అదే మనం చూస్తున్నాం ఇక్కడ. తను కేవలం విన్నదట. విన్నటువంటి ఏం విన్నది? సొలొమోను యొక్క జ్ఞానమును గూర్చి విన్నది. తాను ఎవరి గురించి అయితే విన్నదో ఆ వ్యక్తిని చూడాలి, ఆ వ్యక్తిని కలుసుకోవాలి, ఆ వ్యక్తి కలిగి ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలి అని బహు ఆసక్తితో తాను యెరూషలేము వచ్చినట్టుగా మనం చూస్తాం. ఎటువంటి సమయంలో తాను వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది? ఈ విషయాలు మీతో పంచుకుంటున్నాను. మొదటిగా, ఎన్నో పనులు లేదా ఎన్నో బాధ్యతలు విడిచి వచ్చింది. ఎవరు వచ్చారు? ఒక దేశాన్ని పరిపాలించేటటువంటి రాణి.
ఈ రోజుల్లో చాలామంది ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు అని అంటే ఎక్కడండి టైం నాకు, ఎంతసేపు వాక్యం చదువుతున్నావు, టైము సరిపోవటం లేదండి. వీడు ఏం చేస్తాడయ్యా అంటే క్షణం తీరిక ఉండదు వీడికి, దమ్మిడి ఆదాయం ఉండదు. కానీ ఆత్మీయ విషయాల పట్ల అస్సలు శ్రద్ధ లేదు, నో ఇంట్రెస్ట్. దేవుని పట్ల, వాక్యం పట్ల, వ్యక్తిగత ఆత్మీయత పట్ల, దేవునితో కలిగి ఉండవలసినటువంటి సహవాసం పట్ల, ప్రార్థన పట్ల ఏమాత్రము శ్రద్ధ ఉండదు. ప్రార్థన చేస్తే ఆశీర్వాదం తెలుసు, వాక్యము చదవటం వల్ల ఆత్మీయ జీవితం బలపడుతుంది తెలుసు, ఆశీర్వదించబడతాడు తెలుసు, పరిశుద్ధంగా జీవిస్తాడు తెలుసు, సైతాను దూరం అయిపోతాడు తెలుసు, అన్నీ తెలుసండి. కానీ శ్రద్ధ లేదు. దానికి సాధారణంగా చెప్పేటటువంటి సాకు ఏమిటంటే టైం సరిపోవటం లేదండి, దేవుని సన్నిధికి రావడానికి టైం లేదండి, ఉదయమునే లేచి ప్రార్థించడానికి టైం సరిపోవటం లేదండి, సాయంత్రం కాసేపు దేవుని సన్నిధిలో మోకరించడానికి టైం సరిపోవటం లేదండి. టైం టైం ఎక్కడండి? ఉద్యోగంతోనే సరిపోతుంది. ఎక్కడండి? ఆ పిల్లోడితోనే సరిపోతుంది. ఎక్కడండి? ఇంటి పని వంట పనితోనే సరిపోతుంది. ఎక్కడండి? చదువుకోవడానికే సరిపోతుంది. ఇలా రకరకాల పనులను బూచీగా చూపిస్తూ దేవుణ్ణి, దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఎంతమంది లేరండి? ఈ రోజుల్లో వాస్తవంగా మనందరికీ అన్ని విషయాలకు సమయం ఉంది. కాలకృత్యాలు తీర్చుకోవడానికి సమయం ఉంది, బ్రేక్ఫాస్ట్ చేయడానికి సమయం ఉంది, ప్రయాణం చేయడానికి సమయం ఉంది, ఆఫీస్కి వెళ్ళడానికి సమయం ఉంది, టీవీ చూడడానికి సమయం ఉంది, సెల్ ఫోన్లో టైం వేస్ట్ చేసుకోవడానికి సమయం ఉంది, ఫ్రెండ్స్తో మాట్లాడడానికి సమయం ఉంది, బంధువులతో మాట్లాడడానికి సమయం ఉంది, పుట్టింటి వాళ్ళతో మాట్లాడడానికి సమయం ఉంది, తోబుట్టులతో మాట్లాడడానికి సమయం ఉంది, వాట్సాప్కి సమయం ఉంది, సోషల్ మీడియాకు సమయం ఉంది, యూట్యూబ్కి సమయం ఉంది. ఇలా ఆలోచించుకుంటూ పోతే ప్రతిదానికి సమయం ఉందండి. ప్రభువుతో కాసేపు గడపడానికి టైం లేదండి. టైం లేకపోవడం కాదండి, మనిషికి ఇంట్రెస్ట్ లేకపోవడం, శ్రద్ధ లేకపోవడం. షీబా దేశపు రాణి విన్నదట, సొలొమోను అనేటటువంటి మహాజ్ఞాని ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలిస్తున్నాడు, విన్నదట. ప్రభు అంటున్నాడు, అంతకంటే గొప్పవాణ్ణి నేను. ఏమంటున్నాడు? ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు. ఒక అన్యురాలు సొలొమోను కలిగి ఉన్న జ్ఞానమును గూర్చి విని అంత శ్రద్ధ చూపించిందే. ఎన్నో పనులు, ఒక దేశాన్ని పరిపాలించటం అంటే మాటలు కాదు. ఆర్థిక వ్యవస్థను గూర్చి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. హఠాత్తుగా వచ్చి పడేటటువంటి శత్రు సైన్యము నుంచి తన దేశాన్ని కాపాడుకోవాలి. కొన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు తన దేశాన్ని భద్రపరుచుకోవాలి. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు బహు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. పరిపాలన చేయాలి అని ఆశపడడం, పదవిలో ఉండాలని కోరుకోవడం సాధారణం, సహజమే. కానీ ఆ పదవిలో కూర్చున్న తర్వాత తెలుస్తుంది అది ఎంత టైం కన్ కన్జ్యూమింగ్. సో ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి వ్యక్తి లేక వచనం నుంచి నేర్చుకుంటున్న పాఠం బహు విలువైంది. అప్పుడు చెల్లి, ఓ రోజు షేబదేశపు రాణి నీ మీద నేరం మోపబోతుంది. నువ్వు చాలా నిర్లక్ష్యంగా జీవించావు, సాకులు చెప్పుకుంటూ జీవించావు, సోమరితనంతో జీవించావు, సుఖభోగాన్నే ప్రేమించావు, సంతోషాన్ని పంచే దేవుణ్ణి మరిచి జీవించావు. ఇది నీకు న్యాయమా? సొలొమోను కంటే బహుశ్రే బహుశ్రేష్టమైన దేవుణ్ణి నువ్వు నిర్లక్ష్యం చేశావు. ఇది నీకు ఆశీర్వాదమా? ఈ రోజు నుంచి అయినా శ్రద్ధ వహిద్దాం, బాధ్యత వహిద్దాం, దేవునికి ఇవ్వాల్సిన విలువ మనం ఇద్దాం. అవునన్నవారు మీరున్న చోట మీ హస్తాన్ని ప్రభువుకు చూపించి, నాయన నన్ను క్షమించు, ఇక నుంచి అయినా నేను నీవు సొలొమోను కంటే మహాజ్ఞానివని, మహాప్రేమ కలిగిన వాడివని, సొలొమోను కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న వాడివని గ్రహించి నా జీవితాన్ని దిద్దుకుంటాను ప్రభువా. పరిశుద్ధుడవైన తండ్రి, సొలొమోను కంటే శ్రేష్ఠుడు నాయన. కానీ ఆ రోజు షేబదేశపు రాణి ఎన్నో పనులున్నప్పటికీ, ఎన్నో బాధ్యతలు ఉన్నప్పటికీ, ఎంతో దూరమైనప్పటికీ, ఎంత ఖర్చు అయినప్పటికీ, ఎవ్వరూ పిలవకపోయినప్పటికీ తను విన్నటువంటి ఒక శుభవార్తను విశ్వసించి విసుగు చెందక ఎంత దూరం ప్రయాణం చేసింది, ఎంత ఖర్చు చేసింది, తన పదవిని పణంగా పెట్టింది. సొలొమోను చూడాలని వచ్చింది. అంతకంటే శ్రేష్టమైన దేవుడు నీవు నాయన. నీ సన్నిధికి రాకుండా ఎన్ని సాకులు చెప్తున్నామో, నీ సన్నిధికి రాలేకపోవడానికి ఎన్ని కారణాలు చెప్తున్నామో క్షమించయ్యా. నీ సన్నిధిలో మోకరించకపోవడానికి, ప్రార్థించకపోవడానికి, నీ మందిరానికి రాలేకపోవడానికి ఎన్నెన్ని కారణాలు చెప్తున్నాము క్షమించయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.